మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి మే తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మారుతున్నారు. దీన్ని కూడా సంక్రమణం అంటారు. ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు. కానీ ప్రజాబాహుళ్యంలో ఏంటంటే రవి ఒక్కడి, రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఇది. కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము. రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు, మిగతావన్నీ చలనంగా మాట్లాడుతున్నారు. సరే, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం. కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్. ఏ గ్రహానికి ఆ గ్రహానికి ఇంపార్టెంట్ ఉంది, ఏ దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది. కానీ అన్నిటికంటే నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం. దేని అభిప్రాయం దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా. అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఏ రాశుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి, లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కల్పిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం. కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకోండి, మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధానాలు, ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు, విద్యకి కారకుడు, అలాగే ధనానికి కారకుడు. మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి. అలాగే శాస్త్రజ్ఞానం, ఏదో కొంతమంది ఏవో చదువుతారు, కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి. అలాగే ఒక అధికారం, ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే, ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం ఒక హోదా వస్తుంది. అలాగే ముఖ్యంగా సంతాన కారకుడు, సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది. అది స్త్రీ పురుషాల తర్వాత విషయాలు. సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా, రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది. కొన్ని చూసినటువంటి నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం. అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి దండం అందరి చేత చీ అనిపించుకోవటం కాదు, ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి. అది ఇది పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు, అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి. ఒక డ్యాన్స్లో ఉంది, పాటల్లో ఉంది, లలిత కళల్లో ఉంది, అలాగే శాస్త్రాల్లో, సైన్స్లో, సోషల్లో, మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటువంటి వస్తూ ఉంటుంది. ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. దైవభక్తి అది కూడా ఊరికే రాదండి. ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆ మన చదివినటువంటి లేకపోతే ఆయన చే విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారానో మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏదో పిద్దాలు కదుపుకుంటూ ఉంటారు, ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు. ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చేళ్ళ కింద చూసుకుంటారు. కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు పిచ్చివాళ్ళు. వాళ్ళు పిచ్చివాళ్ళు కాదండి, వాళ్ళు దైవ భక్తులు. పొద్దుట లేవగానే స్నానం చేసి శుభ్రంగా ఇంత బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే దైవనామస్మరణ, రాత్రి పడుకునేటప్పుడు మంచం ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవన్నామస్మరణలోనే గడుపుతూ ఉంటారు. ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి. అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు. అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం. ఈ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి. ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి తన ప్రమేయం లేకుండా కూడా. ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాగే karkataka rashi వారికి గురువు యొక్క సంచారం మిథున రాశిలో జరగటం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి, ఇస్తాడు మిథున రాశి వారికి గురువు అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ karkataka rashi నిజానికి గురువుకి ఉచ్చస్థానం. ఏదైనప్పటికీ కూడా స్థాన ప్రభావం కానీ, స్వస్థానం కానీ, ఉచ్చ కానీ, నీచ కానీ వీటితో సంబంధం లేదు. ఏ స్థానంలో ఉన్నాడు ఉన్నాడు అనేటటువంటిదే ప్రము ప్రముఖంగా మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇంకా డెప్త్ అంటే లోతుకి వెళ్ళాలి అనుకున్నట్టయితే మూర్తిమంతం అని ఉంటుందండి. సువర్ణమూర్త, రజితమూర్త, ఈ మూర్తిమంతాలు చూసుకున్నట్టయితే కొంచెం ఇంకా డీప్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటిది karkataka rashi వారికి ఫలితాలు చెప్పుకున్నాం. గురుగ్రహం వల్ల ఏర్పడేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది. అయితే karkataka రాశికి గురువు యొక్క ఆ ఉన్నటువంటి గురువు ఉన్నటువంటి ప్రదేశం మిథునం కాబట్టి వ్యయస్థానం అవుతుందండి. వ్యయస్థానంలో గురుగ్రహం ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అని కనుక మనం చూసుకున్నట్టయితే, శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థాన భ్రష్టంచ దారిద్ర్యం ద్వాదశ స్థానగతే గురో అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది. అంటే శుభమూలో వ్యయశ్చైవ అంటే శుభకార్యాలకు సంబంధించినటువంటి ధన వ్యయం అవుతుంది. పన్నెండవ స్థానంలో కనుక గురువు ఉన్నట్టయితే ధన వ్యయుడు ధన వ్యయం అవడం కరెక్టే, కానీ ఆ ధన వ్యయం శుభకార్యాలకు సంబంధించిందై ఉంటుంది. అలాగే పశు నష్టం, స్థాన చలనం, అలాగే తరచు ప్రయాణాలు, దారిద్ర్యం, డబ్బులు ఖర్చు అయిపోయి డబ్బులు రాక ఈ విధమైనటువంటివి, డబ్బులు ఖర్చు అయినటువంటి కూడా మంచి పనులకు ఉపయోగపడుతుంది. అదొకటే మాత్రం ఇందులో మనం ఆనందించదగినటువంటి విషయం. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వ్యయస్థానంలో గురు సంచారం వల్ల ఇక్కడ ఈ karkataka rashi వారికి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అందుచేత ఈ ఈ దుష్ఫలితాల నుంచి మనం బయటపడాలి అన్నట్టయితే రోజు కూడా ఖచ్చితంగా కొన్ని రాశి ప్రతి గ్రహం వలన ప్రతి రాశికి కొన్ని ఉపయోగాలు ఉపకారాలు జరుగుతాయి, కొన్ని అపకారాలు జరుగుతాయి. ఇది సర్వసామాన్యం. దీని గురించి మీరు కంగారు పడక్కర్లేదండి. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ప్రతిసారి మనం చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహాలకి సంబంధించినటువంటి బీజాక్షరాలు కానీ, మంత్రాలు కానీ, గాయత్రి కానీ, లేదా నవగ్రహాలకు సంబంధించి అనేక మంది అనేక రకాలు చెప్పున్నారు. కొంతమంది ఈశ్వరాభిషేకం చెప్పారు, విష్ణు సహస్రనామం చెప్పారు, కొంతమంది లలితా సహస్రం చెప్తున్నారు. కాబట్టి ఇందులో మీకు ఏది వస్తే అది చేసుకోండి, ఏది రాకపోతే ఇప్పుడు కొత్తగా నేర్చుకోండి. ఏది రాదు, నేను చదువుకోలేదు గురువు గారు, ఏం చేయమంటారు, నేను శ్లోకాలు కూడా చదవలేను అంటారా? దానికి కూడా ఇంకో అతి సులభమైన మార్గం ఇంకా ఉంటుందండి.
అది వారాల పేర్లు తెలుసు కదండి మీకు. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం తెలుసుగా మీకు అవన్నీ. ఈ మనకున్నటువంటి ఏడు వారాలు రాహుకేతులు ఛాయాగ్రహాలు కాబట్టి ఆ వారాల్లో లేవనుకోండి. ఇవే ఏడు వారాలు ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే. ఇది సాంస్క్రిట్ చ, ఇవన్నీ కొన్ని కలిసే ఆదిత్యాయ చ, అది మళ్ళీ మీకు నోరు తిరుగుతుందో లేదో తెలియదు సంస్కృతం. ఈ అందుమంది చేత ఆదిత్యాయ నమః, సోమాయ నమః, మంగళాయ నమః, బుధాయ నమః, గురు అలా తొమ్మిది సార్లు నవగ్రహాల చుట్టూ తిరగటమో, లేదు ఇంటి దగ్గర కూర్చున్నారు దేవుడు ముందు గూట్లో మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవుడు గూడు ఏదో పెట్టుకుని ఉంటాం కదండి, అక్కడైనా సరే ఈ నమః నమః అనుకోండి. ఆది సూర్యాయ నమః, చంద్రాయ నమః, కుజాయ నమః, బుధాయ నమః, గురువాయ ఇది అనుకుని తొమ్మిది సార్లు చెప్పుకోండి. మీకు ఒక్క నిమిషంలో అయిపోతుంది. మీది కొత్తగా నేర్చుకోవాల్సింది ఏమీ లేదు ఇందులో. వారం పేరు తెలియని వాడు ఎవడు ఉంటాడు కదండి, ఎవరైనా ఉన్నారా? ఉంటే వాడికి నా నమస్కారాలు. అంచేత ఈ వారాలు తెలియని వాడు భూప్రపంచం మీద ఎవడు ఉండడు. ఒకవేళ ఉంటే కూడా వాడు బ్రతుకు వేస్ట్, వృధా. ఒక రెండు నిమిషాలు కష్టపడి నేర్చుకోండి, పోనీ తప్పేం లేదు. అంచేత నేర్చుకుని ఇది చెయ్యండి, వాటి నుంచి మీరు విముక్తిని పొందుతారు. శుభం భూయాత్.